Welcome to Jignaasa. Microsoft Excel కోర్స్లో భాగంగా ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ అంశాన్ని చూడబోతున్నాం. అది మైక్రోసాఫ్ట్ ఎక్సెల్ డేటా సెట్లో ఉన్నటువంటి డేటాతోని మనం ఎంఎస్ వర్డ్లో మెయిల్ మెర్జ్ని ఎలా జనరేట్ చేయాలి, మెయిల్ మెర్జ్ లెటర్స్ని ఎలా జనరేట్ చేయాలి అనేది చూద్దాం. అయితే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు మెయిల్ మెర్జ్ అంటే ఏంటి అనేది తెలుసుకోవాలి. So this is a very important thing. Mail merge అనేది ఇది ఒక ప్రాసెస్ అన్నమాట. ఇది ఏంటి అంటే మన దగ్గర ఉన్నటువంటి ఒక కామన్ లెటర్ని డిఫరెంట్ డేటా సెట్స్తో, అంటే different data items or different అడ్రసెస్తో మెర్జప్ చేసి లెటర్స్ని జనరేట్ చేసేటువంటి ఒక కామన్ ప్రొసీజర్ని మనం మెయిల్ మెర్జ్ అనే పేరుతో పిలుస్తున్నాం. సింపుల్గా చెప్పాలంటే it's a process of generating a common letter or a letter or letters with a different data or addresses అనమాట. అంటే ఇక్కడ లెటర్ అనేది కామన్గా ఉంటుంది, లెటర్ యొక్క ఫార్మాట్ కామన్గా ఉంటుంది, అందులో ఉండేటువంటి ఫీల్డ్స్ అనేవి కామన్గా ఉంటాయి. బట్ అందులో ఉండే డేటా ఆర్ అడ్రసెస్ అనేవి డిఫరెంట్గా ఉంటాయి. ఎగ్జాంపుల్ మనం మార్క్ షీట్ చూసుకోవచ్చు, ఆర్ టీసీ, బోనోఫైడ్, ఎవరికి మనం ఏదైనా ఫంక్షన్స్ జరిగినప్పుడు ఇన్విటేషన్ లెటర్స్ పంపిస్తాం కదా, ఇన్విటేషన్, సో ఎక్సెట్రా. వీటన్నిటి చూస్తే లెటర్ ఫార్మాట్ కనుక మీరు గమనించినట్లయితే అన్నీ కామన్గా ఉంటాయి. ఎవరైనా ఇద్దరు స్టూడెంట్స్ యొక్క మార్క్ షీట్ మీరు గమనించినట్లయితే మార్క్ షీట్స్ యొక్క structure like formatting and the font settings కావచ్చు, everything is a common for all the students. కానీ డిఫరెన్స్ ఎక్కడ ఉంటుంది? డేటా విషయానికి వచ్చేటప్పటికి డిఫరెంట్గా ఉంటుంది. అంటే పర్సన్ నేమ్స్, వాళ్ళ హాల్ టికెట్ నెంబర్స్, వాళ్ళ పర్సనల్ ఇన్ఫర్మేషన్, అంటే వాళ్ళకు వచ్చిన మార్క్స్, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ ఫాదర్ నేమ్, లైక్ that, ఇది డిఫరెంట్గా ఉంటుంది. కానీ ఆ అప్లికేషన్ లేదా మెమో పైన ఉన్నటువంటి కామన్ ఫీల్డ్స్ ఏవైతే ఉన్నాయో, అంటే యూనివర్సిటీ నేమ్స్ కావచ్చు, స్కూల్ నేమ్స్ కావచ్చు, and other formats, subject names కావచ్చు, లైక్ that, ఇవన్నీ కూడా కామన్గా ఉంటాయి. సో ఇలా ఒక కామన్ ఫార్మాట్ని డిఫరెంట్ పర్సనల్ డేటాతో కంబైన్ చేసే ప్రొసీజర్ని మనం మెయిల్ మెర్జ్ అనే పేరుతో పిలుస్తున్నాం అన్నమాట. Right? So this is the easiest method and time saving method. Suppose మీ దగ్గర ఉన్న ఒక 20 స్టూడెంట్స్ ఉన్నారనుకోండి, సపోజ్ ఒక క్లాస్లో ఆ 20 స్టూడెంట్స్కి సంబంధించి ప్రోగ్రెస్ కార్డ్ జనరేట్ చేయాలి, ఆన్లైన్ ప్రోగ్రెస్ కార్డ్. సో ఇలాంటి పరిస్థితుల్లో మీరు 20 ఫైల్స్ క్రియేట్ చేసుకొని వాళ్ళ నేమ్స్, వాళ్ళకు వచ్చిన మార్క్స్ ఇవన్నీ ఎడిట్ చేయాలి అంటే it may takes a lot of time. But instead of that వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ, అంటే నేమ్స్, మార్క్స్ ఇవన్నీ ఎంఎస్ ఎక్సెల్లో ఈజీగా టైప్ చేసుకోవచ్చు. టైప్ చేసి పెట్టేసుకొని వాళ్ళందరికీ కామన్ ఫార్మాట్ ఒక ప్రోగ్రెస్ కార్డ్ మోడల్ని ఎంఎస్ వర్డ్లో డిజైన్ చేసుకొని ఎక్కడైతే వాళ్ళ పేరు, వాళ్ళ పర్సనల్ ఇన్ఫర్మేషన్, వాళ్ళ మార్క్స్ రావాలో అవన్నీ బ్లాంక్స్ వదిలేసి తర్వాత మెయిల్ మెర్జ్ ప్రాసెస్తో అవన్నీ జనరేట్ చేయించవచ్చు. సో ఒక్క లెటర్తో ఎంతమంది స్టూడెంట్స్కైనా వాళ్ళ డాటాని ఇంప్లిమెంట్ చేస్తూ అన్ని లెటర్స్ని మనం జనరేట్ చేయడాన్ని సింపుల్గా ఏమంటున్నాం, మెయిల్ మెర్జ్ అనే పేరుతో పిలుస్తున్నాం అన్నమాట. Right. So this is the process. Different letters with individual separate data. Okay, so ఇదంతా చేయాలి అంటే మనకు కావాల్సింది ఏంటంటే రెండు ఫైల్స్ మన దగ్గర ఉండాలి. ఒకటి ఎంఎస్ ఎక్సెల్ డేటా సెట్, ఎక్సెల్లో డేటా సెట్ మొత్తం కూడా టైప్ చేసి ఉండాలి. తర్వాత draft letter or document with no personal details, personal details లేకుండా కామన్ ఫార్మాట్ ఏదైతే ఉందో ఆ డేటా సెట్ కూడా మన దగ్గర ఉండాలి. సో పర్సనల్ డీటెయిల్స్ ఎక్కడ ఉంటాయండి? ఎక్సెల్ డేటా సెట్లో ఉంటాయి. డాక్యుమెంట్ లెటర్ వచ్చేసి కామన్ థింగ్. సో ఈ కామన్ లెటర్లో డేటా సెట్లోనున్న ఒక్కొక్క రోకి ఒక్కొక్క లెటర్ అనేది జనరేట్ కావడం జరుగుతుందన్నమాట. సో లైక్ that ఈ డేటా సెట్లో ఎన్ని నేమ్స్ అయితే ఉన్నాయో, ఎన్ని రోస్ అయితే ఉన్నాయో అన్ని లెటర్స్ అనేవి మనం జనరేట్ చేయడం జరుగుతుంది. సపోజ్ మీరు ఒక 1000 స్టూడెంట్స్ డేటాని ఈ డేటా సెట్లో కనుక మీరు ప్రిపేర్ చేసి పెడితే మెయిల్ మెర్జ్ ఆప్షన్ ద్వారా మనం ఒక లెటర్ డిజైన్ చేస్తాము. But after merging we can generate the 1000 letters, individual letters with unique data. Okay, so ఒక్కొక్క రోలో ఏ డేటా అయితే ఉందో అదే డేటాతో మనకు 1000 లెటర్స్ అనేవి రెడీగా జనరేట్ అవుతాయి. అంటే ఏ పర్సన్కి ఆ పర్సన్కి సపరేట్ లెటర్ అనేది మనం జనరేట్ చేయడం జరుగుతుంది అనమాట. సో 1000 అనేది నేను ఎగ్జాంపుల్గా చెప్పాను. మీకు ఎన్ని డాటా ఐటమ్స్ అయితే ఉన్నాయో, ఎంతమంది స్టూడెంట్స్ కావచ్చు లేదా అడ్రసెస్ కావచ్చు, రిసిపెంట్స్ డేటా ఎంత ఉందో అన్ని లెటర్స్ అనేవి జనరేట్ కావడం జరుగుతుంది. So that is a process of the mail merge. So after creating the MS Excel sheet, మనం ఎక్సెల్ షీట్ని సేవ్ చేసుకొని టెంప్లెట్, మోడల్ టెంప్లెట్ అంటాము, మోడల్ టెంప్లెట్ని మెయిల్ మెర్జ్ టెంప్లెట్ని డిజైన్ చేసుకుంటాం. So mail merge template or format కూడా డిజైన్ అయిన తర్వాత మనం ఏం చేయాల్సి ఉంటుంది, ఫస్ట్ మెయిలింగ్స్ అనే ఆప్షన్ పైన క్లిక్ చేయాల్సి ఉంటుంది. తర్వాత సెలెక్ట్ రిసిపెంట్స్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోవాలి. Then after use external data అనేటువంటి ఆప్షన్ సెలెక్ట్ చేసుకొని అందులోంచి మనకు కావాల్సిన ఎక్సెల్ ఫైల్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఆ ఎక్సెల్ ఫైల్లో మనం ఏ షీట్లో అయితే డేటా టైప్ చేసామో ఆ షీట్ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. Then after ఆ ఎక్సెల్ షీట్లో ఉన్నటువంటి హెడ్డింగ్స్ అన్నీ కూడా మనం ఎంఎస్ వర్డ్లోకి మెర్జ్ కావడం జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఒక్కొక్క ఫీల్డ్ మనకు ఏ ప్లేస్లో కావాలో, డాక్యుమెంట్లో ఎక్కడ కావాలో అక్కడ స్పెసిఫై చేస్తూ కర్సర్ని ప్లేస్ చేస్తూ మనం ఇన్సర్ట్ మెర్జ్ ఫీల్డ్లోకి వెళ్ళేసి ఆ ఫీల్డ్ని అక్కడ ప్లేస్ చేస్తే సరిపోతుంది. సో ఎక్సెల్లో ఉన్నటువంటి ఫీల్డ్స్ అంటే ఆ కాలమ్స్, ఏ కాలంలో డాటా ఎక్కడ రావాలి, మన డాక్యుమెంట్లో ఎక్కడ రావాలి అనేది మనం స్పెసిఫై చేస్తే సరిపోతుంది.
ఇలా ఈ ఫీల్డ్స్ అన్నీ కూడా డాక్యుమెంట్లో వేరియస్ ప్లేసెస్లో మనం ప్లేస్ చేయాల్సి ఉంటుంది కాబట్టి ఏది ఎక్కడ రావాలో స్పెసిఫై చేయాలి. సో అందుకోసం ఈ లాస్ట్ 3 స్టెప్స్ ఏవైతే ఉన్నాయో వీటిని రిపీట్ చేయాల్సి ఉంటుంది. అంటే డాక్యుమెంట్లో కర్సర్ని ప్లేస్ చేయడం, ఇన్సర్ట్ మెర్జ్ ఫీల్డ్కి వెళ్ళేసి కావాల్సిన ఫీల్డ్ని సెలెక్ట్ చేసుకోవడం, అగైన్ మళ్ళీ వేరే ప్లేస్లో ఇంకో ఫీల్డ్ ఎక్కడ కావాలో అక్కడ కర్సర్ని ప్లేస్ చేసి మళ్ళీ ఈ స్టెప్స్ని రిపీట్ చేయాలి. సో ఇలా అన్ని చోట్లలో మనకు కావాల్సిన ఫీల్డ్స్ని ప్లేస్ చేసాము అని ఫిక్స్ అయిన తర్వాత మనం డైరెక్ట్గా మెర్జ్ చేసేస్తే సరిపోతుంది. సో ఇప్పుడు ఇది ఎలా చేయాలి అనేది చూద్దాం. ఫస్ట్ ఎంఎస్ వర్డ్లో లెటర్ ఉండాలి అనుకున్నాం. So this is the MS Word letter, this is the common letter. So ఇక్కడ చూడండి, పర్సనల్ ఇన్ఫర్మేషన్స్ ఎక్కడ ఉండకూడదు అన్నాను కదా. సో లైక్ this common లెటర్ని తీసేసుకున్నాం, ఎక్కడ కూడా నేమ్స్ అనేవి ఉండకూడదు. సో ఎంటీ లెటర్ని మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. So like this empty letter, ఇక్కడెక్కడ కూడా ఎవరి పేర్లు కానీ సంథింగ్ ఏ ఇన్ఫర్మేషన్ కానీ లేదు, రైట్? సో ఇప్పుడు మెర్జ్ చేయడం కోసం ఎక్సెల్లో డేటా సెట్ కావాలి. సో ఇక్కడ నేను కొంత డేటా సెట్ని టైప్ చేశాను. ఒక 12 స్టూడెంట్స్ ఇన్ఫర్మేషన్ ఉంది. So we can type any number of students అండి, ఇక్కడ ఎలాంటి లిమిటేషన్ లేదు. మీ దగ్గర ఒకవేళ 1000 స్టూడెంట్స్ ఇన్ఫర్మేషన్ ఒక స్కూల్లో ఉంటే 1000 స్టూడెంట్స్ డేటా కూడా టైప్ చేయొచ్చు. So there is no limit అనమాట. సో మీరు ఎంతమంది స్టూడెంట్స్ డేటా ఎంటర్ చేస్తే అన్ని ఇండివిజువల్ ఫైల్స్ అనేవి జనరేట్ కావడం జరుగుతుంది, రైట్? సో ఇక్కడ మనకు కావాల్సిన డేటా అంతా ఉంది. అయితే ఈ డేటా ఫీల్డ్స్ మన ఎంఎస్ వర్డ్లో మనం డిజైన్ చేసుకున్న లెటర్తో మ్యాచ్ అయ్యేలాగా ఉండాలన్నమాట, రైట్? సో ఇప్పుడు నేను ఎక్సెల్ని సేవ్ చేసుకుంటున్నాను. సో డెస్క్టాప్ పైన ఈజీగా ఐడెంటిఫై చేయడం కోసం డెస్క్టాప్ పైన మోడల్ ప్లస్ డేటా షీట్ పేరుతో సెలెక్ట్ చేశాను. ఆల్రెడీ సేవ్ చేసి పెట్టేశాను, నో ప్రాబ్లం. సో ఇప్పుడు దీన్ని కాసేపు పక్కన పెట్టేద్దాం. ఇక ఇప్పుడు ఎంఎస్ వర్డ్లో ఆల్రెడీ మనం లెటర్ డిజైన్ చేసాం కాబట్టి ఇప్పుడు ఎక్కడెక్కడ ఏ ఏ ఫీల్డ్ కావాలి అనేది మనం స్పెసిఫై చేయాలి. సో అంతకన్నా ముందు ఎంఎస్ ఎక్సెల్లో ఉన్న డేటాని వర్డ్లోకి లోడ్ చేయాలి. డాటా సెట్ ఏదైతే ఉందో దాన్ని లోడ్ చేయాలి. ఎంఎస్ వర్డ్లో మెయిలింగ్స్ రిబ్బన్ ఉంటుంది. Just click on the mailings ribbon, then select the select recipients option. ఇక్కడ చూడండి, యూజ్ అన్ ఎగ్జిస్టింగ్ లిస్ట్ అని ఉంటుంది కదా, ఈ ఆప్షన్ పైన టిక్ చేయండి. సో ఇప్పుడు మీకు డాటా సెట్ని సెలెక్ట్ చేసుకోమని అంటుంది. సో మనం ఎక్కడైతే ఎక్సెల్ ఫైల్ని సేవ్ చేసామో ఆ లొకేషన్కి మూవ్ అవుదాం. సో డెస్క్టాప్ పైన మన ఎక్సెల్ ఫైల్ ఏంటి, మోడల్ ప్లస్ డేటా సెట్, ఇది సెలెక్ట్ చేసేసి ఓకే అందాం. సో దీంట్లో షీట్ 1లో కదా మనం డేటా టైప్ చేసింది. So then select the sheet 1 and ఇక్కడ ఫస్ట్ రోలో హెడ్డింగ్స్ ఉన్నాయి అని స్పెసిఫై చేద్దాం. సో ఈ టిక్ మార్క్ పెడితే system will recognize that first row contains the column headings. ఈ టిక్ తీసేశారనుకోండి కాలం హెడ్డింగ్స్ అనేది ఐడెంటిఫై కావు, కాబట్టి టిక్ చేసేద్దాం, ఓకే అందాం.
సో ఇప్పుడు చూడండి, మన ఎక్సెల్ ఫీల్డ్స్ అన్నీ కూడా వర్డ్లోకి లోడ్ అయ్యాయి. ఎలా చూడాలి అంటే ఇక్కడ చూడండి, ఇన్సర్ట్ మెర్జ్ ఫీల్డ్ ఉంది. ఇక్కడ క్లిక్ చేస్తే ఎక్సెల్లో మీరు ఏ ఫీల్డ్స్ అయితే టైప్ చేశారో ఆ లిస్ట్ మొత్తం ఇక్కడ వస్తుంది. సో వన్స్ you compare, ఎక్సెల్లో serial number, admission number, title ఇక్కడ నుంచి చివరన he or she వరకు ఉంది. సో సేమ్ ఇన్ఫర్మేషన్ ఇందులో కూడా వస్తుంది చూడండి. ఇన్సర్ట్ మెర్జ్ ఫీల్డ్లో సీరియల్ నెంబర్, అడ్మిన్ నెంబర్, అక్కడ నుంచి he and she వరకు. సో ఎక్సెల్లో ఉన్న ప్రతి కాలం హెడ్డింగ్ కూడా ఇక్కడ మనకు రావడం జరుగుతుంది. దీంట్లో మనకు ఈ డాక్యుమెంట్లో ఏది ఎక్కడ అవసరమో అది ఎక్కడ ప్లేస్ చేయాలి, that is the second thing. ఇప్పుడు సర్టిఫికేట్ నెంబర్ అని ఉంది, ఇక్కడ కర్సర్ పెట్టండి. మీకు ఒకవేళ స్పేస్ కావాలి అనుకుంటే give a space. Then insert merge ఫీల్డ్లోకి వెళ్ళేసి certificate number, bonafide number, right, bonafide number, certificate నెంబర్ని మనం బోనోఫైడ్ నెంబర్ అని సేవ్ చేసాం. సో ఇక్కడ ఇష్యూ డేట్ ఎప్పుడు ఇస్తున్నాం, బోనోఫైడ్ డేట్. సో ఇలా మనం స్పెసిఫై చేస్తూ వెళ్ళాలి. అడ్మిషన్ నెంబర్ దగ్గర admission number, right, admission date దగ్గర అడ్మిషన్ డేట్ ఆల్రెడీ ఇన్సర్ట్ చేసింది. Then after this is the certified date తర్వాత స్టూడెంట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ రావాలి. ఎక్కడైతే స్పేసెస్ కావాలో మీరు అక్కడ ఒక స్పేస్ వదలవచ్చు. So student title dot student name, అంటే ఫీల్డ్కి ఫీల్డ్కి మధ్యన డాట్ ఉంటే బాగుంటుంది కదా, అట్లా miss dot girl name or master dot boy name ఇలా అనమాట. సో ఇక్కడ డాట్ కావాలి అనుకుంటే మనం డాట్ పెట్టొచ్చు, అదర్వైజ్ డాట్ లేకపోయినా ప్రాబ్లం ఏం లేదు. తర్వాత ఇక్కడ ఒక కామా ఇద్దాం, స్టూడెంట్ నేమ్ తర్వాత కామా ఇచ్చేసి సన్ ఆఫ్ అని రాయాలి కదా. సో సన్ ఆఫ్ కోసం మనకి ఎక్సెల్లో ఫీల్డ్ ఎక్కడ లేదు, ఇక్కడ డైరెక్ట్గా ఫాదర్ నేమ్ రాద్దాం, right. He's a bonafide student of our school. ఇక్కడ చూడండి he or she అని రావాలి. సో ఆల్రెడీ మనం ఇక్కడ టైప్ చేసాం. లేదు మీకు ఇక్కడ he or షీని కూడా మీరు డైరెక్ట్గా ఇన్సర్ట్ చేయొచ్చు. I will show it, అది ఎలా చేయాలి అనేది చూపిస్తాం ఇప్పుడే. So admit in our school, sorry, in our school on date కావాలి ఇక్కడ. So admission date in class, ఏ క్లాస్లో జాయిన్ అయ్యారో ఆ class, admission admitted class with admission number. So ఇక్కడ స్టూడెంట్ అడ్మిషన్ నెంబర్ ఏదైతే ఉందో అది ఎంటర్ చేద్దాం, ఫుల్ స్టాప్. ఇక్కడ he or she అనే వర్డ్ రావాలి. He or she is now studying present class. ఇప్పుడు ఏ క్లాస్ చదువుతున్నారో అది ఇక్కడ ఇన్సర్ట్ చేయాలి. ఆల్రెడీ ఇన్సర్ట్ అయ్యి ఉంది, నో ప్రాబ్లం. ప్రజెంట్ క్లాస్ ఇది. ఓకే, సో ఎక్కడెక్కడ ఏ ఫీల్డ్స్ రావాలో ఇవన్నీ ఎంటర్ చేసేసుకున్నాం. సో ఇలా ఫీల్డ్స్ అన్నీ స్పెసిఫైడ్ ఎంటర్ చేసిన తర్వాత మనం ఒకసారి ప్రివ్యూ చూద్దాం. చూడండి, కొన్ని ఫీల్డ్స్ ప్రివ్యూ పెట్టంగానే అటు ఇటు అవుతాయి. సో వాటిని కాస్త అడ్జస్ట్ చేసేసుకుంటే లుక్ చూడడానికి నీట్గా ఉంటుంది. సో చూడండి ఇక్కడ this is to certified that Miss Sunitha Rajender. So here we need to enter one word, son of or daughter of or వర్డ్ ఏదైతే ఉందో సన్ ఆఫ్ కానీ డాటర్ ఆఫ్ అనే వర్డ్ని కానీ ఇక్కడ ఇన్సర్ట్ చేయాలి. గర్ల్ కాబట్టి డాటర్ ఆఫ్. అయితే మనం మాన్యువల్గా డాటర్ ఆఫ్ అని ఇలా టైప్ చేసి పెట్టేస్తే ఇన్ కేస్ ఒకవేళ బాయ్ సంబంధించిన డీటెయిల్స్ వచ్చినా బై డిఫాల్ట్గా ఇప్పుడు చూడండి మాస్టర్ కౌశిక్, ఇక్కడ సన్ ఆఫ్ రావాలి కానీ డాటర్ ఆఫే ఉంది. సో ఇలా మాన్యువల్గా టైప్ చేస్తే వర్కౌట్ కాదు. కాబట్టి దీన్ని ఏం చేద్దాము అంటే మనం ఒకటి ఎక్సెల్ నుంచైనా మనం మళ్ళీ అప్డేట్ చేసి తీసుకోవాలి. లేదు అంటే మనకి ఇక్కడ లేటెస్ట్ వెర్షన్లో రూల్స్ అనే ఆప్షన్ ఉంటాయి. రూల్స్ దగ్గర వచ్చేసి if then else అనే ఆప్షన్ పైన టిక్ చేద్దాం. మన దగ్గర జెండర్లో ఆల్రెడీ స్టూడెంట్ జెండర్ని సేవ్ చేసి పెట్టుకున్నాం. Gender equals to boy, boy అయితే మనకేం ప్రింట్ అవ్వాలి? సన్ ఆఫ్ రావాలి. జస్ట్ లైక్ ఈక్వేషన్ ఇక్కడ son of else daughter of ఈ రెండు ప్రొవైడ్ చేయండి. ఫీల్డ్ అంటే జెండర్ అనే ఫీల్డ్లో that equals to bye ఉంటే కాంపేర్ టులో బాయ్, ఇన్సర్ట్ టెక్స్ట్, ఇది ట్రూ అయితే సన్ ఆఫ్ రావాలి, ఇది ఫాల్స్ అయితే బాయ్ కాకపోతే డాటర్ ఆఫ్ కావాలి. Then okay. Same information ఇక్కడ కూడా రావాలి కాబట్టి అగైన్ రూల్స్ జెండర్ he అయితే సారీ బాయ్ అయితే హీ రావాలి, ఎల్స్ she రావాలి. Then okay. ఇది కూడా కాస్త అడ్జస్ట్ సైజ్ అనేది అడ్జస్ట్ చేసేస్తే సరిపోతుంది. ఇక remaining everything is fine. So ఇలా మనకు కావాల్సిన ఫీల్డ్స్ అన్నీ కూడా ఎంటర్ చేసాం. ఇక్కడ పర్సన్ డీటెయిల్స్ అంటే క్లర్క్ ఎవరైతే డెవలప్ చేశారో అతని పేరు రావాలి కాబట్టి మీన్స్ ఎవరైతే ప్రిపేర్ చేశారో prepared by, verified and prepared by person name కూడా ఎంటర్ చేసాం. సో మనకు కావాల్సిన ఫీల్డ్స్ అన్నీ కూడా ఏ ఫీల్డ్ ఎక్కడ రావాలి అనేది స్పెసిఫై చేసేసాం. ఇక ప్రివ్యూ చూడాలి అనుకుంటే మీకు ఇక్కడ ప్రివ్యూ రిజల్ట్ ఉంటుంది. జస్ట్ ప్రివ్యూ రిజల్ట్ పైన క్లిక్ చేయగానే ప్రివ్యూ వచ్చేస్తుంది. చూడండి మాస్టర్ కౌశిక్, ఇది థర్డ్ రికార్డ్. క్లిక్ చేయండి. Next fourth record Miss Sangeetha. చూడండి డాటర్ ఆఫ్ వచ్చింది, షీ వచ్చింది. సో లైక్ that అనమాట. అంటే ఇక్కడ ఈ పర్టికులర్ పర్సన్ యొక్క జెండర్ని బేస్ చేసుకొని హీ రావాలా షీ రావాలా, ఇక్కడ ఫాదర్ నేమ్ ముందు డాటర్ ఆఫ్ రావాలా సన్ ఆఫ్ రావాలా అనేది ఆటోమేటిక్గా డిసైడ్ అయిపోతుంది. సో మనం ఇక్కడ రూల్స్ అప్లై చేసాం దీనికోసం if then else ప్రకారం. అండ్ రిమైనింగ్ డాటా అంతా కూడా ఎంఎస్ ఎక్సెల్ నుండి డైరెక్ట్గా ఇందులోకి ట్రాన్స్ఫర్ కావడం జరిగింది. చూడండి ఫోర్త్ నేమ్ వచ్చేసి సంగీత ఉంది. సో మన ఎక్సెల్ షీట్లో కూడా చూడండి ఫోర్త్ నేమ్ వచ్చేసి మిస్ సంగీత. సో ఇదంతా కూడా ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో father name Ravikiran and date of birth. So this all information ఇదంతా కూడా మనకి ఇక్కడ ఈ లెటర్ ద్వారా మెర్జ్ కావడం జరిగింది. Sangeetha, Ravikiran and date of birth, everything is there. So ఆ పర్టికులర్ రికార్డ్ ఫోర్త్ రికార్డ్ ఏదైతే ఉందో ఆ రికార్డ్లో ఉన్న డాటా మొత్తం కూడా ఈ లెటర్తో మెర్జ్ కావడం జరిగిందనమాట. సో ఇలా మనం ఒక్కొక్కరి డాటా కావాలి అనుకుంటే ఇలా మనం ఫైండ్ చేసుకోవచ్చు.
సో లేదు కంప్లీట్ అందరి ఇన్ఫర్మేషన్ ఒకేసారి మనం ప్రింట్ తీయాలి అనుకుంటే ఫినిష్ అండ్ మెర్జ్ ఆప్షన్లో ఎడిట్ ఇండివిజువల్ డాక్యుమెంట్స్ ఆప్షన్లో ఆల్ సెలెక్ట్ చేసేసి ఓకే అంటే సరిపోతుంది. సో ఎంతమంది స్టూడెంట్స్ డీటెయిల్స్ అయితే మనం ఎక్సెల్లో టైప్ చేసామో వాళ్ళందరికీ సంబంధించి అన్ని లెటర్స్ ఇక్కడ జనరేట్ కావడం జరుగుతుంది. So this is a generated file and this is a original file. If you compare, మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. So the number of pages ఇక్కడ చూడండి, ఓన్లీ వన్ పేజ్ ఉంది ఈ కార్నర్లో. ఇది original file, just it contents only one page, 1 of 1. But generated ఫైల్లో చూడండి 1 of 12. This is the generated file, right? So ఇలా జనరేటెడ్ ఫైల్ వస్తుంది. సో ఇవన్నీ కూడా యూనిక్ డాటా ఉంటుంది. సో ఎక్కడ కూడా కాపీ ఉండదు, ఫార్మాట్ మాత్రం సేమ్ ఉంటుంది. There is no difference in the formatting, right? Formatting everything is there, format మొత్తం సేమ్ ఉంటుంది. కాకపోతే మీరు కాంటెంట్ కనుక చూసినట్లయితే డిఫరెంట్. ఇక్కడ చూడండి, certificate number SB21130, next పర్సన్కి SB21131, 3031, right? So admission number కూడా డిఫరెంట్గా ఉంటుంది చూడండి, 3031, right? Admission date also change different. And name Mrs Srinidhi, ఇక్కడ వచ్చేసి మాస్టర్ పండిత్. సో ఇలా ఎవ్రీథింగ్ is separate అనమాట. ఆ పర్టికులర్ పర్సన్ కోసమే మనం డైరెక్ట్గా టైప్ చేసామా అన్న రకంగా మనకు లెటర్ అనేది జనరేట్ కావడం జరుగుతుంది. There is no difference అనమాట. ఇక్కడ ఫాంట్లో కానీ ఏ రకంగా చూసినా మీకు ఎక్కడ డిఫరెన్స్ ఉండదు. మీరు స్పెసిఫిక్గా డేటా టైప్ చేస్తే ఎలా వస్తుందో ఆ రకంగానే మనకు కావాల్సిన డేటా అంతా కూడా జనరేట్ కావడం జరుగుతుంది. So this is the mail merge option అనమాట. సో వీటిని మనం ప్రింట్ తీసుకొని మనకు కావాల్సిన విధంగా యూటిలైజ్ చేసుకోవచ్చు. So not only the bonafide certificate, ఒక మార్క్స్ మెమో కావచ్చు లేదా హాల్ టికెట్స్ కావచ్చు, సో ఎవ్రీథింగ్ ఈ రకంగానే మనం జనరేట్ చేసుకోవచ్చు అనమాట. ఇన్విటేషన్ లెటర్స్ కావచ్చు, చాలామందికి ఇన్విటేషన్ లెటర్స్ పంపించాలి. సో దాంట్లో ఎవరికైతే మనం పంపిస్తున్నామో, రిసిపెంట్ ఉన్నారో వాళ్ళ నేమ్ని ఇంక్లూడ్ చేసి లెటర్ ప్రింట్ చేసామనుకోండి, ఇట్స్ కాస్త ఇంపాక్ట్ బాగుంటుంది. సో అలా కావాలి అనుకున్నప్పుడు మనం అన్ని లెటర్స్ని ఒక్కొక్క లెటర్ పైన వాళ్ళ different different persons names type చేయలేం కాబట్టి మనం ఎక్సెల్లో వాళ్ళ పేర్లన్నీ టైప్ చేసేసుకొని డైరెక్ట్గా మెర్జ్ చేసేయచ్చు. ఒకటే letter and many names. If you combine both, you can get the number of letters, how many names you typed, so that much letters you can get by the mail merge option అనమాట. So this is one of the simplest method. ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఒక్కసారి మీరు ఇదే రకంగా ఒక హాల్ టికెట్ని కానీ లేదా ఒక టీసీ లేదా మార్క్స్ మెమో లేదా ఇన్విటేషన్ లెటర్ లేదా ఒక బయోడేటా, సో ఇలా ఏదో ఒకటి క్రియేట్ చేయండి. ఎక్సెల్లో డాటా టైప్ చేసి ఎంఎస్ వర్డ్లో ఆ ఫార్మాట్ డిజైన్ చేసుకొని సో లింకప్ చేసి క్రియేట్ చేయండి. సో మీరు చేసే క్రమంలో మీకు ఏమైనా డౌట్స్ వచ్చినా ఇబ్బందులు వచ్చినా మీరు జస్ట్ కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్ చేయండి. నేను మీ డౌట్కి రిలేటెడ్గా అది క్లారిఫై చేసేలాగా నేను మరో వీడియో కూడా పోస్ట్ చేస్తాను. Thanks for watching.